హాయ్, హలో, నమస్తే, welcome to Praja voice. ఒక బ్రేకింగ్ న్యూస్ మాత్రం అందుతా ఉంది. వామన్ రావు దంపతుల చాలా పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తున అంటే తెలంగాణ రాష్ట్రమే ఒక్కసారి ఉలిక్కి పడే విధంగా దంపతులకు జరిగిన ఏదైతే ఉంటుందో మరి ఘోరమైన పరిస్థితి మాత్రం ఉంది. నడి రోడ్డుపై జరిగిన ఈ ఉదాంతంతో ఇప్పటికే నిందితులందరూ చర్లపల్లి జైల్లో నుండి బయటకు వచ్చిన నేపథ్యం అవుతుంది. మరి ఆ నిందితులు మళ్ళీ లోపలికి వెళ్ళే అవకాశం ఉందా? ఈ మధ్యలో జరుగుతున్న సంఘటనలకు అన్నిటికీ చాలా వరకు జీవిత ఖైదు పడతా ఉంది. మరి తెలంగాణ సర్కార్కి సుప్రీంకోర్టు నుంచి ఏం ఆదేశాలు వచ్చినాయి? వామన్ రావు దంపతుల ఈ తతంగానికి సంబంధించిన అసలు ఏం జరుగుతుందో ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ సర్కార్కు సుప్రీంకోర్టు నోటీసులు, ఆ డాక్యుమెంట్స్ సమర్పించాలని ఆదేశం. న్యాయవాది దంపతుల కేసులో కీలక పరిణామం. మరి ఇక్కడ చాలా వరకు మీకు తెలిసిన విషయమే, బీఆర్ఎస్ లీడర్, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు తన అల్లుడు, తన అనుచరులే ఇదంతా మట్టు పెట్టిలోన చాలా చర్చోపచర్చలు జరిగినాయి. సరే, పుట్ట మధు వ్యక్తిగతంగా పక్కన పెడితే పుట్ట మధు పేరు అక్కడ ఎఫ్ఐఆర్ లో కానీ ఛార్జ్ షీట్ లో కానీ ఎక్కడా లేదు. పుట్ట మధు వాళ్ళ అల్లుడు బిట్టు సీను కానీ మరి చిరంజీవి కానీ చాలా మంది పెద్ద ఎత్తున దాంట్లో ఉన్నారు. ఆ నిందితులందరూ కూడా ఇప్పుడు బయటికి వచ్చి వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నం అయిపోయింది. ఈ నిమగ్నమైన నేపథ్యంలో ఒకేసారి ఉలిక్కిపడే వార్త మాత్రం సంచలనం సృష్టించిందనే చెప్పుకోవచ్చు. వీడియోలు, ఒరిజినల్ డాక్యుమెంట్లు సమర్పించండి, 3 వారాల్లో అన్ని రికార్డులు కోర్టుకు అందజేయాలి. వామన్ రావు దంపతుల కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు, విచారణ 4 వారాలకు వాయిదా వేసింది. తెలంగాణలో సంచలనం సృష్టించిన న్యాయవాది గట్టు వామన్ రావు దంపతుల కేసులో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కేసుకు సంబంధించిన రికార్డులను 3 వారాల్లో అందజేయాలని ఆదేశించింది. న్యాయవాద దంపతుల అంశంపై సిబిఐ విచారణ జరపాలని వామన్ రావు కుమారుడు గట్టు కిషన్ రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఇవాళ జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ రాజేష్ బిందాల్ ధర్మాసనం విచారణ జరిపింది. కేసుకు సంబంధించి రికార్డు అయిన వీడియోలతో సహా అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తమ ముందు ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ధర్మాసనం ఆదేశించింది. పరిశీలించిన తర్వాత సిబిఐ విచారణ జరపాలా లేదా అన్న ఆ విషయాన్ని నిర్ణయిస్తామని స్పష్టం చేసింది. తదుపరి విచారణకు 4 వారాల వాయిదా మాత్రం వేసిందని చెప్పుకోవచ్చు. ఒరిజినల్ వీడియోలు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని సుప్రీంకోర్టుకు సమర్పించాలని ఏకంగా తెలంగాణ రాష్ట్ర సర్కార్కే ఆదేశించింది ఇక్కడ సుప్రీంకోర్టు అని చెప్పుకోవచ్చు. మరి నిజంగానే ఒక ఉలిక్కి పడే వార్తతో పాటు సెన్సేషన్ సృష్టించిన ఈ వార్త ఇప్పటికే నిందితులందరూ బయట బయట ఉన్న నేపథ్యంలో ఒకేసారి మరి సమర్పిస్తే ఏం జరుగుతుంది, సమర్పించకపోతే ఏం జరుగుతుంది? ఈ తతంగం అంతా అప్పుడు బీఆర్ఎస్ హయాంలో జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. మరి ఏకంగా ఇద్దరు దంపతులను మట్టు పెట్టడం వెనుక ఉన్న అసలు కథ ఏంది, నిజంగానే ఏం జరిగింది, ఎవరు ఎవరికి సుఫారించింది అనేది పక్కన పెడితే ఇద్దరు ఏకంగా భార్యాభర్తలను మట్టు పెట్టడం మంథని నియోజకవర్గంలో చర్చోపచర్చ జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదులందరూ చాలా పెద్ద ఎత్తున ఈ ఉదంతం పైన పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు, క్రొవ్వొత్తుల ర్యాలీలతో సహా చాలా పెద్ద ఎత్తున చేసిండ్రు. ఎందుకంటే న్యాయం ఎక్కడ దొరుకుతుంది? న్యాయస్థానాలలో దొరుకుతుంది. ఆ న్యాయస్థానాలు ఎవరిని ఆశ్రయించాలంటే న్యాయవాదులను ఆశ్రయించాలి. మరి అటువంటి న్యాయవాదులనే తెలంగాణ రాష్ట్రంలో మట్టు పెడితే ఏం జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. మరి నిజంగా అది ఎంతవరకు ఏం జరిగిందో ఇప్పుడు సుప్రీంకోర్టుకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఏం చెప్తుంది, మరి సిబిఐ విచారణకు ఆదేశిస్తుందా ఆదేశించదా, ఏం చేయాలనేది తదుపరి 4 వారాల్లో దీనికి సంబంధించిన అప్డేట్ మాత్రం మళ్ళీ మీ ముందుకు వస్తుంది మిత్రులారా.